ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత అక్షర పరబ్రహ్మయోగము అంటే ఇంద్రియాలకు అగోచరుడు అయినటువంటి వాడు పరమాత్మే. అటువంటి ఏ పరమాత్మ అయితే అగోచరుడని నాశరహితుడు అని చెప్పబడిందో అతనినే కదా సర్వోత్తమమైనటువంటి ప్రాప్యస్థానంగా వేదవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. దేనిని పొందినట్లయితే మరలా కూడా జన్మించకుండా ఉంటారు, మళ్ళీ సంసారంలో వెనకకు తిరిగి రాకుండా ఉంటారు, అదే నా యొక్క శ్రేష్టమైన స్థానము, అదే పరమాత్మ యొక్క స్వరూపము అయ్యున్నది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పదవుల కంటే కూడా, ప్రాప్యస్థానముల కంటే కూడా సర్వశ్రేష్టమైనది ఏది అనే విషయం కూడా దేనిని పొందినచో మరలా జీవునకు పునరావృత్తి అంటే పునర్జన్మము కలగకుండా ఉంటుందో ఆ విషయం కూడా మనకి ఇక్కడ తెలియజేశారు పరమాత్మ. అంటే స్థూలమైనటువంటి కర్మచక్షువులకి కనబడేటువంటిది కాదు పరమాత్మ. నాశరహితుడైనటువంటి పరమాత్మ సర్వోత్తమమైనటువంటి ప్రాప్యస్థానము అని కదా మనకి వేదాలు శాస్త్రాలు అన్నీ కూడా తెలియజేసినవి. కాబట్టి ఇక్కడ నశించిపోయేటువంటిదే కదా క్షరము అనేది. ఆ నశించిపోయేదానిని గనక మనం ఆశ్రయించుకుని ఉన్నామనుకో, లేక దానినే కోరి ఉన్నామనుకో, అసలు ఏమైనా ప్రయోజనం ఉన్నదా? నశించిపోయేదాన్ని ఆశ్రయించుకుంటే మనం కూడా నశించిపోతాం. అంటే నశింప దానిని శాశ్వతమైనటువంటి అక్షర స్వరూపమైన పరబ్రహ్మస్థితిని, పరబ్రహ్మ స్థానాన్ని పరమాత్మనే ఆశ్రయించాము అనుకో, ఇక ఆ విధంగా అంటే నశించిపోయే దానిని వదిలివేసి నశించని దానినే తప్పనిసరిగా ఆశ్రయించాలి. ప్రపంచంలోని సమస్త దృశ్య పదార్థాలు కూడా సర్వము నాశవంతాలే కాబట్టి అవి జీవులకు ఉత్తమమైనటువంటి ప్రాప్యస్థానాలు అవుతాయా? కానే కావు. పరమగతి ఏదో దానినే అన్వేషించాలి, దానినే వెతకాలి. కానీ అల్పమైనటువంటి గతిని, అల్పమైన స్థానాన్ని అయితే కాదు కదా. అదే ఆ పరమగతి అయితే కేవలం నాశము లేనటువంటి అక్షర పరమాత్మయే అని కదా మనకిక్కడ చెప్పబడింది. కాబట్టి వివేకాల వివేకవంతులైనటువంటి వారు మాయా ప్రభావానికి లోబడకూడదు. సర్వశ్రేష్టమైనటువంటి పరమాత్మ స్థానాన్ని అవలంబించాలి. కానీ అల్పమైన ప్రాపంచిక పదములను అయితే కాదు కదా అని చెబుతూ ఇంకా అటువంటి పరమాత్మను పొందినటువంటి వారికి కలిగేటువంటి ప్ర పరమ ప్రయోజనమేమిటో దానిని తెలియజేస్తూ అదే కదా జన్మరాహిత్యము అని చెబుతూ, అయితే ప్రపంచంలోని ఏ లోకాన్ని పొందినప్పటికీ కూడా జీవుడు మళ్ళీ జన్మించాల్సిందే. కానీ పరమాత్మను పొందినప్పుడు మాత్రమే వానికి జన్మ లేదు, ఇక సంసార దుఃఖము లేదు. మాయకు లోబడినటువంటి ఏ స్థానమైనప్పటికీ కూడా అది అనేక మార్పులతోనూ హెచ్చు తగ్గుల వ్యత్యాసముతోనూ చావు పుట్టుకలతోనూ కూడా కూడి ఉంటుంది. మాయకు లోబడినటువంటి స్థానము ఒక్కటి మాత్రమే ఉన్నది. అదేమిటి అంటే అదే దైవస్థానము. అటువంటి పరంధామమును చెందినటువంటి వాడు ఇక ఈ జననము మరణము మొదలైన వాటి నుండి విముక్తిని పొందుతాడు కదా. పునరావృత్తి లేనటువంటి శాశ్వతమైనటువంటి కైవల్యమునే పొందుతూ ఉన్నాడు. కాబట్టి అటువంటి మహోన్నత స్థానాన్ని అన్వేషించాలి. జన్మ దుఃఖము, జరా దుఃఖము, మరణ దుఃఖము మహాభయంకరములైనవి. అటువంటి దారుణమైనటువంటి చావు పుట్టుకల యందు మరలా పడకుండా ఉండాలి అనే కదా ఆ శాశ్వతమైన అక్షయ పరమాత్మ స్థానాన్ని ఆశ్రయించవలసి ఉంటుంది అని చెబుతూ, ఎవని ఎందైతే ఈ ప్రాణికోట్లన్నీ కూడా నివసిస్తూ ఉన్నవో, ఎవని చేతైతే ఈ సమస్త జగత్తు కూడా వ్యాపించి ఉన్నదో అటువంటి పరమపురుషుడు పరమాత్మ ఇతరమైనటువంటి ఏ ధ్యాస లేకుండా, చంచలత్వము లేకుండా ఉన్నటువంటి అనన్యమైన భక్తి చేతనే పొందగలుగుతాడు అని చెప్పి, ఏ విధంగా భక్తి అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది? భక్తి అపారమైనటువంటి శక్తినే ఇస్తుంది. ఎందుకు అంటే మానవులు క్షరమైనటువంటి విషయాల యందు పొరపాటు పడిపోతాం. పొరపాటు అంటే తప్పే కదా. ఆ తప్పు చేయడం అనేటువంటిది తప్పు కాదు. చేసినటువంటి తప్పును గనక సరిదిద్దుకోలేదనుకో అదే తప్పు. అంటే మనం అన్నీ ఒప్పులు చేయడమే చేయ చేయకపోవడం అనేటువంటిది తప్పు. అలా చేయలేకపోగా మరో విధంగా చేసినటువంటి తప్పును కప్పిపుచ్చాలి అని ప్రయత్నిస్తూ ఉంటాం చూడు, అది ఏనాడైనా సరే ముప్పే తెచ్చిపెడుతూ ఉంది. ఎందుకంటే వట్టి చేతులతోటి ఓటి చేతులతోటి మనం ఈ ప్రపంచంలో ప్రవేశించాం.
ఆ తర్వాత ప్రతి దానిని కూడా, కనబడిన ప్రతి పదార్థాన్ని కూడా నాది నాది అని దాచుకోవడం, దోచుకోవడం, దోచుకున్న దాన్ని దాచుకోవడం అనేటువంటిది మనుజుడై పుట్టి అజ్ఞానమ స్థితి లేనటువంటి మానవ శరీరాన్ని ధరించినటువంటి ఆ యొక్క మనిషి చేసేటువంటి పెద్ద తప్పు ఏంటంటే, ఏ విధంగా వట్టి చేతులతో, ఏమీ లేని ఓటి చేతులతో ఈ ప్రపంచంలో ప్రవేశించి కూడా, ప్రవేశించిన తర్వాత ప్రతిదీ నాది నాది అని దోచుకోవడం, దాన్ని దాచుకోవడం మనిషి చేసినటువంటి పెద్ద తప్పు కదా. ఇక్కడ నాది నాది అంటూ చేసినటువంటి తప్పుని ఎలా సవరించుకోవాలి అంటే నీది నీది మాత్రమే అని భగవంతునికి సమర్పించాలి. ఆ తను చేసినటువంటి తప్పును సరి చేసుకోవాలి. ఇదే కదా అర్పణ భావము, ఇదే కదా సమర్పణ భావము. అంటే మరి ఇది ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు వేదాన్ని పఠించిన, లేదు యజ్ఞాన్ని ఆచరించిన, దానం చేసిన, నాకు సమర్పించేటువంటి భక్తుడు నాకు ప్రియుడు అని కదా పరమాత్మ తెలియజేసింది. ఎందుకు అంటే ఇక్కడ సమర్పణ భావంతో జీవించడమే మొట్టమొదట అర్చన అనేటువంటిది అవుతూ ఉంటుంది. పరమాత్మ తనకు దూరంగా లేడని భావించి అనుక్షణము కూడా పరమాత్మతోటి కలిసి జీవించడమే సమర్పణ భావము అవుతుంది కదా. పరమాత్మ నాలో ఉన్నాడు, నా ముందున్నాడు, నా వెనుక ఉన్నాడు, అతడే నాకు రక్షకుడు. అతడి అనుగ్రహం ఉన్నంత వరకు కూడా నేను ప్రపంచంలో ఉంటాను. అతనికి తెలియకుండా నేను ఏదీ చేయలేను. నా ద్వారానే అతడు అతడే వ్యవహరిస్తూ ఉన్నాడు. నాకు బుద్ధినిచ్చింది పరమాత్మే, దానిని శుద్ధి చేసేది తానే, అవకాశాలు చూపేది తానే, అవసరాలు తీర్చేది కూడా తానే. నాదంటూ ఇక్కడ ఏదీ లేదు, అంతా పరమాత్మదే, అంతా తానే అంటే అని అనుకుంటూ, అంతేకాదు ఇప్పుడు బిడ్డ పిలుస్తూ ఉంటాడు. ఎవరిని? బిడ్డ పిలిచేది తల్లినే. ఏడ్చేది ఎవరి కోసం? తల్లి కోసమే. లోభి అయిన వాడు వాడు ఆశించేదేంటి? డబ్బునే ఆశిస్తాడు. దేనికోసం బాధపడతాడు? డబ్బు కోసమే బాధపడతాడు. అలాగే భక్తుడు కూడా భక్తుడు పిలిచేటువంటిది పరమాత్మనే, పరితపించేది కూడా పరమాత్మ కోసమే. భక్తునికి పరమాత్మ కంటే ఇతరమైనటువంటి వారు ఎవ్వరూ కూడా తెలిసిరారు. అతడికంతా కూడా భగవంతుడే అయి ఉంటాడు, అన్నీ పరమాత్మే. అతడు చరించేది జీవించేది భగవంతుని కోసమే. అందుకే పరమాత్మే శక్తి, పరమాత్మే తనకు ముక్తి, పరమాత్మ యందే తనకు అనురక్తి. ఎలాగంటే ఇప్పుడు వానకోయిల అని చెప్తాం, అంటే చాతక పక్షి నీలిమేఘం మీదే దృష్టిని సారించి ఉంటుంది కదా.
అలాగే సద్భక్తితో నిండిపోయినవాడు ఆ భక్తిపరాయణుడు నీలమేఘ శ్యాముని మీదనే తన యొక్క చూపుల్ని నిలిపి ఉంచుతాడు. పరమాత్మ యందే తన యొక్క తదేకమైన దృష్టిని ఉంచుతాడు. ఎందుకంటే కర్మల వల్ల లభించేటువంటి ఫలితాలు రాగాన్ని, ద్వేషాన్ని, ఇష్టాన్ని, అయిష్టాన్ని పెంచుతాయే కానీ ఆనందాన్ని ప్రసాదిస్తాయా అని తెలిసినటువంటి వాడే భక్తుడు. అట్టివాడు ఏ కర్మను ఆచరించినప్పటికీ కూడా భగవంతుని యొక్క ప్రీతి కొరకు మాత్రమే చేస్తాడు. ఇష్టాన్ని అయిష్టాన్ని కూడా వదిలివేస్తాడు. అలా రాగద్వేషాలను త్యజించడం అనేటువంటిది అంత సులభమా? కాదు. వాటికి వశపడకుండా, లోబడకుండా జీవించగలగాలి. అందుకే ఇప్పుడు అదే వెదురుతో చేయబడినటువంటి మురళి ఉన్నది. అదేమవుతుంది? దానికి చేయబడినటువంటి కలుగులకు బలి అవుతుంది, అనేక బాధలకు గురి అవుతుంది. అయినప్పటికీ కూడా అది పరంధాముని యొక్క చేతి స్పర్శతో ఒదిగిపోయి, ఆ ఒదిగిపోయినటువంటి క్షణంలో తన బాధనంతా మరిచిపోతుంది కదా. ఆ విధంగానే ఆయన ఆ పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆయన యొక్క మృదు మధుర స్పర్శలో పరవశిస్తూ పడినటువంటి బాధలన్నీ కూడా, ఆయన చేతిలోకి రాక మునుపు పడినటువంటి బాధలన్నీ కూడా ఇందుకేనా, ఈ హాయి కోసమేనా అని మురిసిపోతుంది. అంటే ఆ మురళి బాధను బాపడానికే, ఆ బాధను నశింపజేయడానికే శ్రీకృష్ణుడు చల్లగా ఊదుతాడు. పడినటువంటి బాధను మాన్పడం కోసమే తన యొక్క అధరామృతాన్ని కూడా పెదవుల నుండి అమృతాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే అయితే ప్రారబ్ధ ఫలంగా బాధలు సంక్రమించినాయి అనుకో, అది పరమాత్మ యొక్క అనుగ్రహ ఫలంగానే ఉంటాయి. ఆ అనుగ్రహ ఫలంగానే బోధలు కూడా, జ్ఞానము కూడా సంప్రాప్తిస్తాయి. బాధలలో విధిరాతలు మాయమైపోతాయి. వేదాంత విజ్ఞానంలో సంచిత కర్మ, ఆగామి కర్మలు కూడా అదృశ్యమైపోతాయి. ఆ వేద జ్ఞానసారమైనటువంటి ఈ యొక్క పరమాత్మ చేత ఊదబడేటువంటి వేణునాదం సంసార దుఃఖాలను కూడా ఉపశమింపజేసి మరి గోపికలు అనబడేటువంటి సర్వేక సమస్త జీవులను కూడా పరమాత్మతో కలిపివేస్తుంది కదా అని చెబుతూ, అందుకే ప్రతి ఒక్కరికి కూడా భక్తి అనేటువంటిది అపారమైనటువంటి శక్తి. ఆ శక్తి చేతనే పరమాత్మ యందు లీనమైపోయేటువంటి శక్తి, సమర్థత కూడా లభిస్తూ ఉంటుంది.
పరమాత్మ యొక్క స్వరూపము, వారిని పొందేటువంటి మార్గము అంటే సాధ్య వస్తువు, సాధనము అనేటువంటి రెండు కూడా మనకి తెలియజేసి అనేక ప్రాణికోట్లతోటి నిండి నిబిడీకృతమైనటువంటి ఈ జగత్తు యావత్తు కూడా ఎక్కడ ఉన్నది, అసలు దానికి ఆధారం ఏమిటి అంటే పరమాత్మ అనేటువంటి ఆధారం మీదే, పరమాత్మ అనబడే అధిష్టానం మీదే ఈ కదిలేటువంటిది కదలనటువంటి ప్రపంచం యావత్తు కూడా తాడు ఎందు పాములాగానే కల్పించబడి ఉన్నది. పరమాత్మ ఎందే జగత్తు అనేది కల్పించబడింది. అంటే ఆరోపితమైనటువంటి వస్తువు యొక్క స్థానం ఏమిటి? ఇప్పుడు త్రాడు మీద పాము అనేటువంటిది ఆరోపించాం. అది వెలుతురు సహాయంతో చూసినప్పుడు ఆరోపించబడినటువంటి పాము లేదు, అక్కడ అధిష్టానమైనటువంటి త్రాడే ఉన్నది. అలాగే ఇక్కడ మనం జగత్తు అనేటువంటి ఆరోపించాం. ఈ ఆరోపించబడినటువంటి జగత్తు అధిష్టానము అనేటువంటి బ్రహ్మమే ఈ ఆరోపించబడినటువంటి జగత్తు అనేటువంటి దానికి స్థానము. ఆ జగత్తు ఎక్కడ నివసిస్తుంది? ఆ అధిష్టానమైనటువంటి పరబ్రహ్మమునందే నివసిస్తుంది. అధిష్టాన వస్తువే అనడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి, జ్ఞాన విచారణ చేసేటువంటి వారందరికీ తెలిసినటువంటిదే, సుప్రసిద్ధమైనదే. కాబట్టి ఈ జగత్తంతా కూడా సద్వస్తువైనటువంటి పరమాత్మ లోపలే కల్పించబడి ఉన్నది, అధ్యస్థమై వెలయుచూ ఉన్నది. ఎక్కడున్నది జగత్తు మొత్తం అంటే ఆ సద్వస్తువైన సారవస్తువైన శాశ్వతమైన పరమాత్మయందు ఆ పరమాత్మ లోపలే కల్పించబడి కనబడుతూ ఉన్నది. స్వప్నలోకమంతా కూడా మేలుకొనిన వాని ఎందే వర్తించునట్లు. అంటే ఇది స్వప్నము అని చెప్పాలి అంటే వాడు మేలుకోవాలి, లేకపోతే స్వప్నాన్ని అనుభవించేటప్పుడు అదే సత్యముగా అనిపిస్తుంది ఆ అనుభవం. ఆ విధంగానే స్వప్నం ఇది స్వప్నమురా, ఈ నేను స్వప్నాన్ని గాంచాను, స్వప్నాన్ని అనుభవించాను, ఆ స్వప్నలోకాన్ని గురించి గుర్తుంచుకోవాలి, మళ్ళీ ఒకసారి అనుకోవాలి అన్ అని తెలిసినప్పుడు అది మేలుకొన్నవాని అందే వర్తిస్తుంది. ఓహో, నేను మంచి కలనగన్నాను, లేదా నేను భయంకరమైనటువంటి కలనగన్నాను, ఈ విధమైన అనుభవాన్ని నేను పొందాను అని సంతోషంతో పులకిత గాత్రుడయ్యో మెలకుతో ఉంటాడు. మే మేలుకున్న తర్వాత అనుకుంటాడు. మరి లేదా భయకంపితమైన స్వేదం కూడా చర్మంపై ఉన్నటువంటి భయభ్రాంతుడై కూడా దిగ్భ్రాంతిగా మెలకు వస్తుంది. అప్పుడు వానికి ఆ స్వప్నలోకం గుర్తొస్తుంది. ఆ విధంగానే అంటే స్వప్నలోకమంతా కూడా మేలుకొనిన వాని ఎందే వర్తించున్నట్లుగా ఈ సమస్త స్థావర జంగమ ప్రాణికోటి యుక్తమగు ఈ సమస్తమైనటువంటి కదిలేవి కదలనటువంటివి, ఏ యొక్క చలనమున్నవి చలనము లేనటువంటివి, సర్వేక సమస్తమైన ప్రాణికోట్లతో కూడుకొని ఉన్నటువంటి ప్రపంచమంతా కూడా ఎక్కడ ఉన్నది ఇప్పుడు? ఆత్మయందే కదా. కాబట్టి ఆత్మచేతనే అదంతా కూడా పూర్తి పరివ్యాప్తమై ఉన్నది. వెన్న ఇప్పుడు పాలల్లో వెన్న ఉన్నది. ఆ వెన్న ఎక్కడ ఉన్నది? ఏ ప్రకారంగా పాలయందు అంతటా ఉన్నదో పాలంతా వెన్న ఉన్నది. ఇక్కడ పాల నుండి వెన్న అనేటువంటిది ప్రత్యేకంగా చేయాలి అంటే దానికి కొన్ని క్రియలు ఉన్నవి. పాలను కాచాలి, వాటిని కొంచెం పెరుగు చోర్చి తోడుబెట్టాలి, పెరుగు గడ్డగా మారిన తర్వాత దానిని చిలకాలి, చిలికి నీళ్లు పోయాలి, తర్వాత మజ్జిగ రూపంలో ఉన్నప్పుడు ఆ వెన్న అనేటువంటిది ప్రత్యేకమవుతుంది. అలాగా అదే పాలను కాచకముందు వెన్న ఎక్కడున్నది? పాలంతా ఉన్నది. అప్పుడు పాలల్లో నుండి వెన్న తీయగలమా? సాధ్యము కాదు. అట్లాగే ఆ ప్రకారమే పరమాత్మ జగత్తునంద అంతటా కూడా ఉన్నాడు, వ్యాపించి ఉన్నారు. ఆ పరమాత్మ తత్వాన్నే ఈ విధంగా అంటే పాలలో వెన్నలను ప్రత్యేకము చేసినట్లుగానే వేరు చేసినట్లుగానే ఈ యొక్క జగత్తు అనేటువంటిది వేరు చేసినప్పుడు తాను పరమాత్మ యందే పరివ్యాప్తమవుతాడు అని చెబుతూ అటువంటి సర్వ సర్వము వ్యాపించి ఉన్నటువంటి వ్యాపక పరమాత్మ జీవులకు ఏ ఉపాయము చేత లభ్యమవుతారు? అంటే సర్వము వ్యాపించి ఉన్నది పరమాత్మ స్వరూపం. అటువంటి సర్వము నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి సర్వమునందు వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ మరి ఈ యొక్క దేహాంతర్గతులైనటువంటి జీవులకు ఏ యొక్క జ్ఞానము చేత ఏ ఉపాయము చేత లభిస్తారు అనేటువంటి ప్రశ్న మనందరికీ ఉత్పన్నమైతే దానిని గురించి అంటే భక్త్యా లభ్యస్త్వనన్యయ, అదే కదా మనం చెప్పుకున్నది. అనన్యమైన భక్తి చేతనే అతడు పరమాత్మ స్థానాన్ని పొందగలుగుతాడు అనే కదా చెప్పబడింది. అనన్య భక్తి అంటే అక్కడ అనన్య భక్తి అని చెప్పడం వలన మోక్ష ప్రాప్తికి స్వల్పమైనటువంటి భక్తి చాలదు. ఏ జపమో ఒకంతసేపు, ఏ తపమో ఒకంతసేపు, ఏ మంత్రమో ఒకంతసేపు ధ్యానించడము, జపించడము, ఇటువంటి విభజించడము, కీర్తించడము కొద్ది సమయం మాత్రమే ఉంటే కనుక మోక్షప్రాప్తికి అనేటువంటిది స్వల్పమైన ఒక పరిమితమైనటువంటి భక్తి చాలదని, తీవ్రతరమైనటువంటి భక్తి అవసరమని మనకు స్పష్టమవుతూ ఉన్నది కదా. అంటే అనన్యమైన ఇతరమైనటువంటి వస్తువులు యందు ఏమాత్రము దృష్టి లేక తీవ్రతరమైనటువంటి భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో కూడి చేసేటువంటి భక్తి ద్వారా మాత్రమే అది ఎంతో అవసరం. పరమాత్మ తత్వాన్ని పొందాలి అంటే, మోక్షప్రాప్తి పొందాలి అంటే తీవ్రతరమైనటువంటి భక్తి అవసరము అని కదా మనకి తెలుస్తుంది. అంటే అన్యము కానిది, అన్యము కానిది అనన్యం అంటే భగవంతుని మీద తప్ప ఇతరమైనటువంటి ఏ పదార్థమందు కూడా ఆసక్తి లేకుండా ఉండాలి అని కదా భావము. నిలుచున్నా, కూర్చున్నా, తిరుగుతున్నా, పడుకున్నా, నిద్రపోతున్నా, లేచినా, తింటున్నా, ఏం చేసినా నిర్విరామంగా, విరామం లేకుండా అహరహము ఎల్లవేళలా తీక్షణత్వముతో కూడినటువంటి ఆ పరమాత్మ పట్ల ఉన్నటువంటి దృష్టి చేత, పరమాత్మ భావన చేత మాత్రమే అది అనన్యమైనటువంటి భక్తి. అంటే ఏ పదార్థం మీద కూడా ఆసక్తి లేకుండా కేవలము భగవంతుని మీదే ధ్యాస ఉంచాలి. అంటే అస్ఫిరములైన, అశాశ్వతములైన, స్థిరము కానటువంటి ప్రాపంచక విషయాలపైన కొంత ప్రీతి, భగవంతుని మీద కొంత ప్రీతి ఉంటే ఇది అనన్య ప్రేమ, అనన్య భక్తి అనబడిద్దా? కాదు. కొంతేమో విషయాల మీద ఉంటుంది, కొంతేమో ప్రాపంచిక సంబంధమైన విషయాల మీద ఉంటుంది, కొంతేమో భగవంతుని మీద ఉంటుంది. ఇది భక్తే కాదని కాదు, కానీ అనన్యమైన ప్రేమ, అనన్యమైనటువంటి భక్తి అయితే కాదు. ఎందుకు? భగవంతుని మీద తప్ప ఇతరమైనటువంటి ఏ పదార్థముని మీద కూడా ఆసక్తి, ఆలోచన కూడా లేకుండా ఉండడమే కదా అనన్యమైన భక్తి. అందుకే భక్తి మార్గము అనేటువంటిది చాలా సులభమైనది. కాబట్టి దానిని ప్రతి ఒక్క అంటే మనకి భక్తిని గురించి పదే పదే తెలియజేస్తూ ఏ యోగాన్ని బోధించినప్పటికీ కూడా భక్తి, దాని యొక్క సమర్థత, భక్తి యొక్క అపారమైన శక్తి గురించి బోధించినప్పటికీ కూడా మనకి దే ఏది ఎప్పుడు ఎలా చెప్పినా చిట్ట చివర భక్తి అనే మాటను మాత్రమే ఉటంకిస్తూ ఉన్నారు. ఎందుకు? ఏ కార్యము చేసినా, ఏది పొందాలన్నా, ఏ జ్ఞానవంతమైన కార్యమైనా, ఏ జపమైనా, ఏ తపమైనా, ఏ ధ్యానమైనా భక్తి లేకుండా ఇవేవీ కూడా అంతగా రాణించవు, వృద్ధిని చెందవు. కాబట్టి ఏ ఎలాగంటే సులభమైనటువంటిది అవడము చేత అన్ని యోగాల యందు కూడా భక్తి యొక్క సమ్మేళనము అనేటువంటిది అత్యంత అవసరమై ఉన్నది.
ఈ ప్రకారంగానే ఇతరత్రా భావన లేకుండా అనన్యమైన భక్తి చేత ఆ పరమపురుషుడు పరమాత్మ తత్వాన్ని తప్పకుండా పొందగలడు అని పరమాత్మ ఇక్కడ మనకు స్పష్టంగా తెలియజేశారు కదా. దాని వలనే ఈ విషయమున జనుడు ఏమాత్రము సందేహించవలసినటువంటి అవసరం లేదు. అటువంటి సాధనను వెనువెంటనే ఎంత త్వరితముగా అనుసరిస్తే ఆ ప్రకారంగా ఆచరించి మోక్ష సామ్రాజ్యము అనేటువంటిది కోరినటువంటి వారే కావాలి. మోక్ష సామ్రాజ్యానికి అభిషిక్తులు కావాలి. మోక్ష సామ్రాజ్యాన్ని అధిరోహించగలిగినటువంటి అర్హతను సంపాదించుకోవాలి. దేవుణ్ణి పొందడానికి మార్గం ఏమిటి అని అనేకులు ప్రశ్న చేస్తారు. ఎందుకు? వాళ్ళు భక్తి చేస్తూ ఉంటారు కానీ దేవుణ్ణి పొందాలి అనేటువంటి ఆలోచన ఉండదు. ఈ ప్రాపంచిక సంబంధమైన, ఈ దేహ సంబంధమైన లోకము నుండి మనం ఏది ఎంత సుఖవంతంగా సౌకర్యవంతంగా జీవించగలము, ఏది కీర్తిని తెస్తుంది, ఏది ఇంకా డబ్బును అదనంగా తెస్తుంది, ఏది సుఖాన్ని ఇస్తుంది అని ఈ విధమైనటువంటి మార్గమునందే పోతూ ఉంటాం. కానీ ఇక్కడ అనన్య భక్తి అనేటువంటి దానిని మనం చేయం. అందుకే మోక్ష సామ్రాజ్యమునందు అభిషిక్తులు కావాలి అన్నప్పుడు ఆ విధంగా దేవుణ్ణి పొందాలి. అసలు దేవుణ్ణి పొందడానికి మార్గం ఏమిటి అంటే, దేవుణ్ణి పొందడానికి శాశ్వతమైనటువంటి సత్య నిత్య శాశ్వతమైన పరమాత్మ తత్వాన్ని పొందాలి అంటే సర్వేక సమస్తానికి ఆధారమైనటువంటి అధిష్టానమైన పరమాత్మ తత్వాన్ని ఇతరత్ర దృష్టి లేకుండా, ఏ పదార్థమునందు ఆసక్తి లేకుండా కేవలము పరమాత్మ తత్వాన్ని ధ్యానిస్తూ జపిస్తూ తపిస్తూ అనుసంధానం చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే అటువంటి దేవుణ్ణి పొందగలగడానికి మార్గము అని చెబుతూ, అంటే మనకి అనన్య భక్తియే, ఇతరత్ర ఏ వస్తువునందు కూడా ప్రాపంచిక సంబంధమైన వస్తువుల పట్ల కూడా దృష్టి లేకుండా అనన్యమైన భక్తి పరమాత్మ యందే ఉంచడం అందులకు మార్గము అని విశ్వాసముతో కూడుకొని ప్రయత్నము చేసేటువంటి అటువంటి పరాభక్తిని ప్రయత్నపూర్వకంగా ప్రతి ఒక్కరూ సాధించాలి కదా. అందుకే ఇక్కడ భగవానుణ్ణి ఏమని వర్ణించి తెలియజేశారు? పరమపురుషుడు. పరమపురుషుణ్ణి ధ్యానిస్తూ పరమపురుషుని యందు తదేకమైన ధ్యానముతోటి పరమపురుషార్థాన్ని సాధిస్తారు. తక్కిన వారంతా కూడా ఎటువంటి పురుషులు? సామాన్యమైన పురుషులు. అతడొక్కడు మాత్రమే పరమపురుషుడు. పురుషుడు అంటే జీవుడు. భక్తి మొదలైనటువంటి సాధనలను ఆశ్రయించి పరమాత్మయందు ఐక్యము చెందాలి. అలా పరమాత్మనందు ఏకత్వాన్ని పొందినటువంటి వాడు మాత్రమే పరమపురుషుడుగా మారతాడు.
ఆ విధంగా అదే కదా జీవితం యొక్క లక్ష్యము అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవలసింది. ఈ సమస్త జగత్తు కూడా ఎవని యందు స్థితి కలిగి ఉన్నది, ఎవని చేత వ్యాప్తమై ఉన్నది? పరమాత్మ యందే స్థితి కలిగి ఉన్నది. ఆ పరమాత్మ చేతనే ఈ సర్వవ్యాపకంగా వ్యాప్తమై ఉన్నది. పరమాత్మ ఎలా పొందబ పొందబడగలుగుతాడు అంటే ఇతరత్ర దృష్టి లేకుండా అనన్యమైనటువంటి భక్తి చేతనే పరమాత్మను పొందగలుగుతాము. ఏ మార్గమునందు పోతే జనులు తిరిగి సంసారమున జన్మించకుండా ఉంటారో, ఏ మార్గమున పోయినటువంటి వారు తిరిగి మళ్ళీ పుడతారో, ఈ రెండు మార్గాలను గురించి కూడా తెలియజేసుకుంటూ ఎత్ర కాలే త్వనావృత్తి మా వృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. కాబట్టి ఏ కాలమందైతే అంటే ఏ మార్గమునందైతే అంటే ఏ సమయంలో శరీరాన్ని వదిలినటువంటి యోగులు మళ్ళీ కూడా తిరిగి రారు, మళ్ళీ శరీరాన్ని పొందకుండా ఉంటారు. ఏ సమయమునందు శరీరాన్ని వదిలినటువంటి యోగులు మరలా కూడా తిరిగి వస్తారు. అటువంటి దానిని అంటే మళ్ళీ శరీరాన్ని ధరించుకొని జన్మిస్తారు. అటువంటి కాల విశేషాలను గురించి తెలియజేస్తూ ఎలాగంటే ఏ కాలమందు ఏ మార్గంలో ఏ మార్గాన్ని అనుసరించి ఏ సమయంలో శరీరం అనేటువంటిది వదిలివేస్తారు. అటువంటి వదిలిన యోగులు మళ్ళీ కూడా మరొక శరీరంతో అవసరం లేకుండా మళ్ళీ శరీరాన్ని ధరించకుండా జన్మను పొందకుండా ఉంటారు. అటువంటి వారి గురించి ఏ సమయమునందు ఏ కాలమునందు శరీరాన్ని వదిలినటువంటి యోగులు, యోగము అంటే ఐక్యము, దేని యందు కాలమునందు, ఆ విధంగా అటువంటి యోగులు మరలా కూడా తిరిగి వస్తారు, మళ్ళీ శరీరాన్ని తీసుకొని జన్మిస్తారు. అటువంటి యొక్క మార్గాలను కాలం యొక్క విశేషాలను కూడా తెలియజేస్తాను విను అనే చెబుతూ ఈ పునరావృత్తి రహితులైనటువంటి వారు మళ్ళీ కూడా పునరపి మరణం పునరపి పునరపి జననం అనేటువంటిది లేకుండా శాశ్వతమైనటువంటి పరమాత్మ మార్గాన్ని అనుసరించేటువంటి ఈ అర్చిరాధి మార్గాలను గురించి తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.